మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, స్టౌ వెలిగించకుండా ఒక్క చుక్క కూడా నూనె కానీ నెయ్యి కానీ వాడకుండా పదే 10 నిమిషాల్లో తయారు చేసుకునేటటువంటి హెల్దీ స్వీట్ రెసిపీ చూపించేస్తానండి. ఈ స్వీట్ కనుక పీరియడ్స్ టైంలో ఆడవాళ్ళు తింటే రక్తహీనత అనేటటువంటి సమస్య అసలు ఉండనే ఉండదండి. అలాగే ఎవరికైనా మూడ్ బాగాలేదనుకోండి, కోపం, చికాకు, స్ట్రెస్సు ఇలాంటివి ఉన్నప్పుడు కనుక ఈ స్వీట్ తిన్నారంటే అవన్నీ కూడా పోయి శరీరంలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి చక్కగా మనసు ప్రశాంతంగా అవుతుంది, సంతోషంగా ఉంటారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. మరి స్వీట్ రుచి ఉంటుంది చూశారు, నాలుగు కట్టుకుని ఊడు రాదంటే నమ్మండి, అంత బాగుంటుందండి. మరి ఈ స్వీట్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో చూసేద్దరు కానీ వచ్చేయండి. మరి దీని తయారీకి కావలసినవి atukulu, పచ్చి కొబ్బరి, బెల్లం అండి, ఇంతేనండి. అయితే ఈ అటుకుల్లో పుష్కలంగా ఫైబర్ ఉంటుందన్నమాట. కాబట్టి దీనిని తినడం వల్ల చక్కగా కాన్స్టిపేషన్ అనేటటువంటి సమస్య అసలు ఉండదండి, మలబద్ధకం సమస్య అనేది ఉండదన్నమాట. ఇంకా మరి పీరియడ్స్ టైంలో కనుక ఆడపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ఈ స్వీట్ కనుక తింటే కనుక వాళ్ళకి ఆ సమయంలో మరి బ్లీడింగ్ అవ్వడం వల్ల వాళ్ళకి చాలా రక్తం పోతుంది కాబట్టి ఆ రక్తహీనత అనేటటువంటి సమస్య నుంచి వాళ్ళు బయటపడచ్చు అనమాట. కాబట్టి మరి ఎదిగేటటువంటి పిల్లలకి, పాఠశాలకు వెళ్ళేటటువంటి పిల్లలకి, ఇంకా పాలిచ్చేటటువంటి తల్లులు, ఇంకా ఇతర స్త్రీలు అందరూ కూడా వారంలో ఒక్కసారైనా ఇది చేసుకుని తిన్నారంటే అసలు రక్తంలో హీమోగ్లోబిన్ తగ్గడం అన్న సమస్య అసలు ఉండనే ఉండదండి, అంత మంచిదనమాట. ఇంకా దీంట్లో ఫైబర్ ఉంది కాబట్టి, లో క్యాలరీ ఫుడ్ కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ నార్మల్ ఉంటాయండి, కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. ఇంకా బరువు కూడా తగ్గుతారు, ఎందుకంటే కొవ్వును కరిగించేటటువంటి శక్తి అటుకులకు ఉంటుందండి. ఇంకా అజీర్ణం, ఎవరికైనా పొట్టలో అరగట్లేదు, అజీర్ణం ఉంది, ఎసిడిటీ ఉంది అనుకుంటే వాటన్నిటిని కూడా ఈ atukulu తగ్గించేస్తాయండి. ఇంకా దీంట్లో మనం పచ్చి కొబ్బరి వాడుతున్నామండి. ఇంకా పచ్చి కొబ్బరి ఎంత మంచిది అంటే మీకు గనక కోపం కానీ, స్ట్రెస్ కానీ, చికాకు కానీ, ఆందోళన కానీ ఇలాంటి లక్షణాలు ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు పచ్చి కొబ్బరి కనుక తిన్నారంటే మరి పచ్చి కొబ్బరిలో సెలీనియం, మెగ్నీషియం ఉంది కాబట్టి చక్కగా మీ బాడీలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయండి. అలా రిలీజ్ అవగానే మీ శరీరంలో ఉండేటటువంటి ఆ కోపం, ఆవేశం, ఒత్తిడి, స్ట్రెస్సు, చికాకు ఇవన్నీ తొలగిపోయి చక్కగా మనసు ప్రశాంతం అవుతుంది, సంతోషంగా అయ్యి మీ మూడు చక్కగా అవుతుందండి. కాబట్టి పచ్చి కొబ్బరి అనేది తప్పనిసరిగా తినాలన్నమాట. ఇంకా ఈ పచ్చి కొబ్బరి antiviral, anti bacteria, anti fungal అండి. ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా సరే వాటిని తొలగించేటటువంటి శక్తి ఈ పచ్చి కొబ్బరికి ఉంటుందన్నమాట. ఇంకా దీంట్లో కూడా పుష్కలంగా ఫైబర్ ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ అనేటటువంటి సమస్య అసలు ఉండదండి. ఇంకా రోగనిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. ఇంకా చర్మం చాలా మృదువుగా ఉండేలాగా, ముడతలు పడకుండా అందంగా ఉండేలాగా చూస్తుందండి. ఇంకా పచ్చి కొబ్బరిలో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి, పొటాషియం ఉంటుంది కాబట్టి గుండెకు చాలా మంచిదనమాట. ఇంకా మన పొట్టలో ఏమైనా జీర్ణ సంబంధ సమస్యలు ఉన్నాయనుకోండి, అజీర్ణం కావచ్చు, గ్యాస్ ప్రాబ్లం కావచ్చు, ఎసిడిటీ కావచ్చు, కడుపు నొప్పి కావచ్చు ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు పచ్చి కొబ్బరి తింటే ఇవన్నీ తగ్గిపోతాయండి. ఇకపోతే బెల్లం మీ అందరికీ తెలుసు కదండి, పుష్కలంగా ఐరన్ ఉంటుందన్నమాట. ఇంకా మా చిన్నప్పుడు ఎవరైనా సరే కష్టపడి పనిచేశారనుకోండి, ఆ రోజు ఆ శ్రమ వల్ల వాళ్ళకి బాడీ పెయిన్స్ వస్తే వాళ్ళు ఏం చేసేవారో తెలుసా అండి, పడుకునేటప్పుడు ఒక పెద్ద బెల్లం ముక్క తినేసి పడుకునేవారండి. అంతే, అది పెయిన్ కిల్లర్ లాగా పనిచేసి శరీరంలో ఉండే నొప్పులన్నీ కూడా తగ్గిపోయేవన్నమాట. అంత మంచిదండి ఐరన్. ఆ విధంగా మన పూర్వకాలం వాళ్ళు ఆహారాన్ని ఔషధంగా వాడేవారండి. ఇప్పుడు దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. అయితే మీరు గనక గట్టి అటుకులు తీసుకున్నారనుకోండి, కొంచెం నీళ్లు పోసి అటుకులు తడిసేలాగా వెంటనే నీళ్లు పారబోసేయండి. పోసేసి కొంచెం జాలి ఉంటుంది కదండి, జల్లెడ లాంటిది, దాంట్లో వేసేస్తే ఆ నీళ్ళన్నీ కిందికి దిగిపోతాయండి. నేను కొంచెం పల్చని అటుకులు కాబట్టి నేను ఇంకా నీళ్ళల్లో కడగలేదనమాట. గట్టి అటుకులు ఉంటే మాత్రం తప్పనిసరిగా కొంచెం మీరు నీళ్లు పోసేసి ఆ నీళ్లు వెంటనే వంపేసుకోండి. వంపేసుకుని ఒక జాలీలో వేసేసుకుంటే పొడి పొడి అయిపోతాయండి. ఆ అటుకుల్లోకి మనం పచ్చి కొబ్బరి వేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి వేసుకుని బెల్లం కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. నేను నీటితో ఈ అటుకుల్ని తడపలేదు, ఎందుకంటే ఇవి గట్టిగా లేవు, కొంచెం రేకుల్లాగా ఉన్నాయి, అందుకని పాల చుక్కలు చల్లానండి. ఒకవేళ పల్చటి అటుకులు తీసుకుంటే కనుక నీళ్లతో తడపకండి, తడిపితే ముద్ద అయిపోతాయి కదా. అందుకని సరిపడా పాల చుక్కలు చల్లుకుని ఈ విధంగా మూడు కలిసేలాగా అటుకులు, తర్వాత పచ్చి కొబ్బరి, తర్వాత బెల్లం, ఈ మూడు వేసుకుని చక్కగా ఈ విధంగా కలుపుకోవడం అంతేనండి. 5 నిమిషాల్లో అయిపోతుందండి, 10 నిమిషాల టైం కూడా పట్టదనమాట. మరి దీంట్లో మీకు అవసరం అనుకుంటే, కావాలి అనుకుంటే చక్కగా సన్నగా తరిగి జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చండి. ఈ పండ్లన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకుంటే ఇంకా చెర్రీ ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంట్లో దేవుడికి పెట్టిన కిస్మిస్ ఉంటే నేను వేసానండి. ఇలా చేసుకుని ఇది గనక ఒక కప్పుడు పిల్లలకి స్కూల్ నుంచి రాగానే గనక పెట్టారంటే చాలా మంచిదండి. బయట దొరికే బేకరీ ఫుడ్స్ పెట్టకుండా చక్కగా atukulu, మంచి atukulu తీసుకోండి. మంచి atukulu, బ్రౌన్ రైస్తో తయారు చేసిన మంచి atukulu దొరుకుతాయండి. అవి తెచ్చుకుని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చక్కగా తింటారండి. వాళ్ళకి అసలు ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉండనే ఉండదనమాట. ఇంకా అన్ని విధాలా మంచిదండి, చాలా మంచిది. కాబట్టి తప్పనిసరిగా పాఠశాలకు వెళ్ళేటటువంటి పిల్లలకి ఇది చేసి పెట్టండి. మీరు ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇవ్వచ్చు, లేదంటే ఈవినింగ్ ఇంటికి వస్తారు కదండి, స్నాక్గా ఇవ్వచ్చు, ఆ టైంలో పెట్టచ్చు. కడుపు నిండుతుందండి. ఇటు atukulu చాలా మంచివి, అటు పచ్చి కొబ్బరి కూడా చాలా మంచిది. ముఖ్యంగా పచ్చి కొబ్బరి తినడం వల్ల జుట్టు ఒత్తుగా పెరుగుతుందండి. ఇంకా బ్రెయిన్కి సంబంధించినటువంటి కణాలు చాలా చురుకుగా తయారవుతాయి, బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుందన్నమాట. మరి చదువుకునేటటువంటి పిల్లలకి తప్పకుండా పచ్చి కొబ్బరి పెట్టాలండి. అలా పెడితే కనుక వాళ్ళకి తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, ఇంకా మెదడుకి చలువ చేస్తుందన్నమాట. ఈ కాలంలో చాలామంది కొబ్బరి నూనె రాసుకోవట్లేదండి. కొబ్బరి నూనె చాలా మంచిదనమాట. కాబట్టి పిల్లలకి తలకి కొబ్బరి నూనె కూడా కనీసం వారంలో 3 సార్లు అయినా సరే రాయండి. ఇంకా రోజు రాస్తే ఇంకా చాలా మంచిదండి, మెదడుకి చలువ చేస్తుందనమాట. ఈ రోజుల్లో చదువులు ఎంత వేడి చేస్తాయండి, వాళ్ళ బ్రెయిన్కి ఎంత శ్రమ ఇస్తున్నారు. కాబట్టి ఆలోచించండి. స్కూల్ నుంచి రాగానే చక్కగా అరచేతిలో మంచి కొబ్బరి నూనె తీసుకుని వాళ్ళ మాడు మీద పెట్టండి. పెడితే కనుక మెదడు చల్లగా ఉంటుందన్నమాట, ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. దాంతోపాటు వాళ్ళకి ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ పెడితే బాగా చదువుకుంటారండి. కాబట్టి ఇది తప్పనిసరిగా చేసి పెట్టండి. ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా బయట చిరుతిళ్ళు మానేసి దీన్ని తింటే బరువు తగ్గుతారండి. ఇంకా డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇంట్లో మరి తల్లి కూడా తప్పనిసరిగా ఇది తింటే చాలా మంచిదండి. కాబట్టి చూసారు కదండి ఎలా తయారు చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఉంటానండి.